దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి ఒక లేఖన భాగం చదివి ధ్యానించి ఆ తదుపరి పౌలు గారు కొరింథీ సంఘానికి ఒక హెచ్చరిక పెట్టాడు. ఏమని? కొరింథీ సంఘమునకు రాసిన మొదటి పత్రిక పదకొండు ఇరవై ఎనిమిదిలో ఏమంటాడంటే, ప్రతి మనుష్యుడు తనను తాను పరీక్షించుకొని అలాగ చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను అంటాడు. మరి పరీక్షించుకోవాలంటే ప్రశ్నించుకోవాలా ముందు? పరీక్షించుకోవాలంటే ప్రశ్నించుకోవాలి. ప్రశ్నించుకోవాలంటే ఒక సందర్భాన్ని చూద్దాము. రాజుల చరిత్ర గ్రంథము రెండవ గ్రంథము, రాజుల గ్రంథము రెండవ రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. అతడు నీ నడుము బిగించుకొని నా దండమును చేత పట్టుకొని పొమ్ము. ఎవరైనాను నీకు ఎదురుపడిన ఎడల వారికి నమస్కరింపవద్దు, ఎవరైనాను నీకు నమస్కరించిన ఎడల వారికి ప్రతిమర్యాద చేయవద్దు. అక్కడికి పోయి నా దండమును ఆ బాలుని ముఖం మీద పెట్టుమని గెహజీకి ఆజ్ఞ ఇచ్చి పంపెను. గెహజీ వారికంటే ముందుగా పోయి ఆ దండమును బాలుని ముఖం మీద పెట్టెను గాని ఏ శబ్దమును రాకపోయెను, ఏమీ వినవచ్చినట్టు కనబడలేదు గనుక వాడు ఎలీషా ఎలీషాను ఎదుర్కొన వచ్చి బాలుడు మేలుకొనలేదని చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ ఆమెన్. షూనేమీయురాలు అనే ఒక ఆమె ఏం చేసిందో మనకు తెలుసు. దైవజనుని కొరకు గోడ మీద ఒక ఇల్లు కట్టింది. అక్కడ మంచము, దీపస్తంభము, పీట పెట్టింది. ఆయన వచ్చినప్పుడల్లా మా దగ్గర బస చేయాలి, భోజనం చేయాలి అని ఆయన్ని చేర్చుకున్నది. ఆ తదుపరి ఎంత పరిచర్య చేస్తుంది దేనికి అని ఆయన అడుగు అడిగినప్పుడు, తన పనివాడితో చెప్పినప్పుడు వాళ్ళు అడిగితే అన్నది, నా స్వజనుల మధ్య ఉన్నానయ్యా, నాకు ఎవరితోని పని లేదు, నాకు ఏ కోరిక ఉండి, ఏ ఆలోచన ఉండి, ఏ వాంఛ ఉండి నేను ఈ ఏర్పాటు చేయలేదు అంటుంది ఆమె. అప్పుడు దైవజనుడు మరి ఏంటి ఈమెకి ఏమైనా మనము బహుమతి ఇస్తే బాగుంటుంది కదా అన్నప్పుడు దైవజనుడు ఎలీషా దగ్గర ఉన్న తన శిష్యుడైన గెహజీ అన్నాడు, ఆమెకు సంతానం లేదు అని చెప్పినాడు. అప్పుడు ఎలీషా అన్నాడు, నీకు సంతానముని కుమారుడు కలుగుతాడని చెప్పాడు. ఈ మాట జరిగిన తర్వాత కుమారుడు వారికి నిజంగానే పుట్టాడు. వారు ఎంతో సంతోషంగా ఉన్నారు. సరిగ్గా కోతల కాలంలో పొలం కోతకు వస్తున్నారు. పిల్లవాడు ఏమన్నాడట, తలనొప్పి వచ్చింది అన్నాడు. ఏం పెద్ద జబ్బు రాలే, చాలా రోజుల నుంచి మంచం పట్టలే, కొద్దిగా తలనొప్పి వచ్చింది, తలనొప్పి వస్తుంది, తలనొప్పి వస్తుంది అన్నప్పుడు పని వాళ్ళకి చెప్పాడు, అమ్మ తల్లి దగ్గరికి తీసుకెళ్ళండి అన్నాడు. పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పండుకొని ఉండి తలనొప్పితోనే చనిపోయింది. ఏంటి అసలు చిన్న పిల్లాడు, కుర్రాడు, ఒక్క తలనొప్పి వచ్చే చనిపోయినాడమ్మా. ఎంత బా బాధకరమైన సంగతి, తల్లిదండ్రులకి ఎంత దుఃఖకరమైన సంగతి.
అయితే ఈ దాసురాలు ఏం చేసిందంటే ఆ పిల్లవాడిని తీసుకొని వెళ్ళి దైవజనుని కొరకు కట్టిన ఆ గదిలో అతనికి వేసిన మంచం మీద పడుకోబెట్టి ఆ తలుపు గడియబెట్టి ఎవరు లోపల పోకుండా గాడిదకి గంత కట్టి బయలుదేరి. భర్త అడిగినాడు, ఈ దినం ఎందుకు వెళ్తున్నావు అన్నాడు. ఇదేమో అమావాస్య దినము కాదు,
విశ్రాంతి
విశ్రాంతి దినము కాదు, ఆయన దర్శించే దినము కాదు, బలులు అర్పించే దినము కాదు, ఏటు కాకుండా ఎందుకు వెళ్తున్నావు అంటే ఏమన్నదామె?
నేను వెళ్ళటం మంచిది.
ఒక దైవజనుని దగ్గరికి వెళ్ళటం మనకు మంచిది అన్నది. ప్రియ సోదరి సోదరుడా, పిల్లవాడు చనిపోయిన మాట చెప్పలే, పిల్లవాడు చనిపోయిన మాట చెప్పలే, పొలము కోత పని ఆపలే, పని వారికి ఏమైనా విచారక దుఃఖకరమైన వార్త చెప్పలే. తల్లి దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చినారు, తల్లి ఎత్తుకున్నది, ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు అని ఇంటికి పోయింది. పిల్లవాడు అలాగే ఏడుపు ఏడుపుగా ఉన్నప్పుడు తల మళ్ళీ తన తొడ మీద తల పెట్టుకొని పిల్లవాడిని పండుకోబెట్టుకొని బుజ్జగిస్తూ ఉంది. నాన్న తగ్గుతుంది తగ్గుతుంది అంటా ఉంది, చనిపోయినాడు. ఎవరికి ఈ విషాద వార్త ఎవరికి తెలియనిలే, ఎవరికి తెలియని. అక్కడ ఆమెను గురించి ఆలోచిస్తే ప్రియ సోదరి సోదరులరా, మన దుఃఖ భారములు ఎరిగిన దేవుడు ఆయనకు తప్ప ఎవరికి చెప్పినా ఓదార్చే వాళ్ళు ఉండరు. ఏమని ఓదార్స్తారు? ఏమని ఓదార్స్తారు? అయ్యో అన్నయ్య ఎంత బాధ వచ్చిందా అంటారు. గోడ దాటినాక అంటారు, వాడికి రావాల్సిందేలే. దేవుడు న్యాయం తీర్చుడమ్మా, ఊకుంటుడా? ఆయనకి ఏం జరగాలో అదే జరిగింది. ఈ నోటితోనే అంటారా లేదా? ఈ నోటితో, ఓదార్చిన నోటితోనే శపిస్తారు.
శపిస్తారు.
ఆ కష్టం రావాలని కోరుకుంటారు. ఏ మానవుడికి తెలియనిలే, ఏ మనిషికి చెప్పలే. పరిగెత్తుకొని వెళ్తా ఉంది. ముందుకెళ్దాం రండి. నేను చెప్తే తప్ప మెల్లగా తోలకూడదు గాడిదల్ని, వేగంగా తోల మనం. ఇరవై ఐదు వచ్చిన
ఈ ప్రకారం ఆమె పోయి కర్వేలు కర్మేలు పర్వతమందున్న ఆ దైవజనుని వద్దకు వచ్చెను. దైవజనుడు దూరం నుండి ఆమెను చూసి,
దూరము నుండి ఆమెను చూచి, అదిగో ఆ షూనేమీయురాలు,
అదిగో ఆ షూనేమీయురాలు, నీవు ఆమెను ఎదుర్కొనుటకు పరుగున పోయి నీ పె నీ పెనిమిటియు బిడ్డయు సుఖముగా ఉన్నారా అని సుఖముగా ఉన్నారని అడగమని అడగమని తన పనివాడైన గెహాజీతో చెప్పి పంపాను.
నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు ఎలాగా సుఖముగా ఉన్నారా అడుగుమని గెహజీతో చెప్పి పంపెను.
అందుకామె సుఖముగా ఉన్నామని చెప్పెను.
అందుకమే
సుఖముగా ఉందమ్మని చెప్పు.
అదేంటమ్మా? హృదయంలో ఏముంది?
బాధ ఉంది.
గుండెలో ఏముంది? ఎంత బరువు ఉంది? ఏముంది? అంత బాగున్నామయ్యా అంది. దేవుల్లో ఉన్న పిల్లలు ఎలా ఉంటారు అనేది ఇక్కడ మనకు కనబడతా ఉంది. అంత త్వరపడి బయటపడరు, కన్నీరు కనపడియరు. ప్రార్థనకు మోకరించినప్పుడు కన్నీరే కానీ మళ్ళీ లేచి నిలబడితే ఆ ముఖంలో చిరునవ్వే కానీ దుఃఖం బయటికి రానియరు. అది దేవుని పిల్లల విధానం. భయభక్తులు కలిగిన స్త్రీ ఎలా ఉంటుందని ఇక్కడ ఈ షూనేమీయురాలు రెండు మారులు రెండు మారులు మొదట తన భర్త అడిగినాడు, ఇవాళ ఎందుకు వెళ్తున్నావంటే పిల్లాడు చనిపోయినాడు, దైవజన్ దగ్గరికి పోతున్నా అని చెప్పలే. రెండవది శారమ్మకు చెప్పలే. అబ్రహాం గారు తెలుసా మీకు? శారమ్మకు చెప్పితే నీకు పీడకాలు వచ్చి ఉంటుందయ్యా, పిల్లోడిని బలెట్టిస్తావు అనేది చెప్పలే. తీసుకొని వెళ్ళిపోయినాడు ఇస్సాకునంతే. ఎదుర్కొన్నాడు, గెహజీ ఎదుర్కొన్నాడు. నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారా అని అడిగితే అందరం క్షేమంగా ఉన్నాం, నువ్వు ఆగు, నేను దైవజనుడితో మాట్లాడాలి. వెళ్ళిపోయింది దైవజని దగ్గరికి.
రావద్దు.
గెహజీ ఆమెను తోలివేయుటకు దగ్గరికి రాగా
ఆమె బహు వ్యాకులముతో ఉన్నది.
ఆమె బహు వ్యాకులముగా ఉన్నది.
వ్యాకులము.
అదేంటండి ఇప్పుడుందో, ఎప్పటి నుంచి ఉంది వ్యాకులం ఈమెకి? దైవజనుడు గ్రహించినాక ఆమె వ్యాకులత కనబడింది. కానీ అంతవరకు ఎవరికి మన బాధలు, మన కష్టము, మన సమస్య ఎవ్వరి ముందు మనం ముఖం చూపించద్దు. ఏంది విచారంగా ఉన్నావు, ఏంది కృంగిపోయి ఉన్నావు, ఏంది ఇలా ఉన్నావు అని ఒక్క మాట ఎవరైనా అడిగితే గుర్తుపెట్టుకో, నీ వెనకంటారు దేవుని పిల్లలు, దేవుని పిల్లలు ప్రార్థన ప్రార్థన అంటారు. వాళ్ళకు ఉన్న కష్టాలు ఎవడుకొని అంటారు. లోకం ఏమంటది తెలుసా? ఎప్పుడూ చిరునవ్వు కనపడాలి. దైవజనుడు గుర్తుపట్టినాడు, ఆమె వ్యాకులముగా ఉన్నది, ఆమెను ఏమనద్దు, ఆటంకపరచొద్దు అన్నాడు. చదవండి.
యెహోవా ఆ సంగతి నాకు తెలియజేయక మరుగు చేసెను. ఆమె జోలికి పోవద్దని.
చూడండి, అక్కడ దైవజనుడు అంటున్నాడు, ఆ దాసురాలు ఎంత మరి చక్కటి విధానం అవలంబించిందంటే కలిగిన ఆపదని ఎవరికీ కనబడనీయలేదు, దేవుడు కూడా నాకు ముందుగా తెలియపరచలేదు. ప్రవక్తకి కూడా మరుగు చేయబడ్డది, ప్రవక్తకు కూడా మరుగు చేయబడ్డది. అయితే అడిగింది అప్పుడు, అయ్యా నేను కొడుకు కావాలన్నానా? ఎందుకు నాకు కొడుకునిచ్చారు? ఎందుకు నన్ను అట్లా ఆశీర్వదించారు? ఎందుకు నన్ను అట్లా దీవించారు? ఇవాళ నాకు ఈ గర్భశోకం ఏంటి, ఈ పుత్రశోకం ఏంటి, నా కుమారుడు మరణాన్ని నేను కళ్ళారా చూసుకోవడానికి ఎందుకు నాకు ఈ పరిస్థితి అని ఏడ్చి చెప్పినప్పుడు వెంటనే గెహజీని పిలిచిన, ఎవరైనాను నీకు ఎదురుపడిన ఎడల నమస్కరింపవద్దు, నీకు నమస్కరించిన ఎడల ప్రతి మర్యాద చేయవద్దు.
వారికి ఎవరైనా నీకు నమస్కరించ నీకు ప్రతి మర్యాద చేయవద్దు. అక్కడికి పోయి నా దండమును ఆ బాలుని ముఖం మీద పెట్టుమని గేహజీకి ఆజ్ఞ.
అక్కడికి పోయి నా దండమును ఆ బాలుని ముఖ బాలుని ముఖము మీద పెట్టుమని గెహజీకి ఆజ్ఞ ఇచ్చి పంపెను. ఇక్కడ ఏమన్నా ఆజ్ఞ మీరిండా గెహజీ? ఎవరైనా నమస్కరించారా? ఎవరికైనా నమస్కరించాడా? ఏం చేయలేదే. ఆ దండం పట్టుకొని వెళ్ళాడు, ఆ పిల్లవాని ముఖం మీద పెట్టినాడే, కరెక్ట్గానే జరిగింది మొత్తం. ముప్పై ఒకటో వచ్చినమ్మా, గెహజీ వారి కంటే ముందుగా పోయి
గేహజీ వారికంటే ముందుగా పోయి ఆ దండము బాలుని ముఖం మీద పెట్టెను.
ఆ దండము బాలుని ముఖము మీద పెట్టెను, కానీ
కానీ ఏ శబ్దము రాకపోయెను,
ఏ శబ్దమును రాకపోయెను,
ఏమియూ విననట్లు కనబడలేదు.
కనబడలేదు.
కనుక వాడు ఎలీషాను ఎదుర్కొని వచ్చి
కనుక వాడు ఆ చూసారా అంటే వాళ్ళు ఇంకా వెనకనే ఉన్నారు. చాలా వేగంగా వచ్చినాడు, చాలా ముందుగా వచ్చినాడు, వెనక్కి తిరిగి ఎదురుగా వచ్చన్నాడు.
బాలుడు మేలుకొనలేదని చెప్పెను.
ఎందుకన్నా ఎందుకు మేలుకోలేదు? కర్రలో పవర్ పోయిందా? లేకుంటే గెహాజీకి ఇచ్చి పంపేది కాదు ఆ వస్తువు, ఎలీషా తప్పు చేసినాడా? ఏం జరిగింది? ఏం జరిగింది? ఇక్కడే మనం గమనించాలా, మనం పరీక్షించుకోవాలా. మన చేతికి ప్రార్థన అనే ఆయుధం ఇచ్చినాడు. అనేక మార్లు మన ప్రార్థన అంగీకరించబడదేంటి? అనేక మార్లు మంచి జరుగుద్దని నమ్ముకుంటే చెడే జరుగుద్ది ఏంటి? ఎక్కడ జరుగుతుంది పొరపాటు? గెహాజీలో ఏ పొరపాటు ఉంది? మొట్టమొదట గెహాజీ తలంపు ఏముందంటే, పిల్లవాడిని బతికించినాను అనే మాట నాకు రావాలి. పిల్లవాడిని బతికించింది నేనే. రెండో మాట రెండో మాట ఇక మీరు ఎలీషా అన్నగా తండ్రి గారు మీరు రావక్కర్లేదు, నేను ఆల్రెడీ పిల్లాడిని బతికించి వచ్చానని చెప్పాలనుకున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక వ్యక్తిని గురించి పరిశుద్ధ గ్రంథము అది పరిశీలించి పరిశోధించి పరీక్షించి తెలియపరిస్తే మనం దాన్ని చదవను లేము, దాన్ని చూడను లేము, దాన్ని ఎదురుగా నిలబడను కూడా. ఒక్కసారి ఇదే రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయం. మనం ఇప్పుడు నాలుగో అధ్యాయంలో ఈ సంఘటన చదివాం, ఐదో అధ్యాయంలోకి వెళ్దాం. ఐదో అధ్యాయంలో మనకి ఏం కనపడుతుందంటే, సిరియనుడైన నయమాను అనే ఒక సైన్యాధిపతి కనిపిస్తాడు మనకి. సైన్యాధిపతి తనకు స్వస్థత కలుగుట కొరకు వచ్చిన స్టోరీ అదంతా మనకు తెలిసిన భాగం. అప్పుడు ఎలీషా ఏమన్నాడంటే, నన్ను ఎంతగా స్వస్థపరిచినావు, నీకెన్నో బహుమతులు తెచ్చాను అని నయమాను అన్నప్పుడు నేను అవేమీ తీసుకోను అన్నాడు కదండి. అవేమీ తీసుకో. తిరిగి వెళ్ళిపోతున్న నయమానుని కలుసుకున్నాడు. ఇరవై వచనం చదవండి.
అంతట దైవజనుడు
అంతట దైవజనుడైన ఎలీషాకు ఎలీషాకు సేవకుడగు గేహజీ, సిరియయుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనసు లేకపోయెను గాని,
చూసారు ఏమంటున్నాడు? ఆయనేం భక్తుడయ్యా, వచ్చిన బహుమానాలు వద్దనుకుంటా పోతున్నాడు, ఆయనకి ఇష్టం లేదే కానీ నేను వచ్చా నాకు ఇచ్చే అన్నాడు. ఏముంది? గేహజీ హృదయంలో ఐశ్వర్యం ఉంది, గేహజీ హృదయంలో ధనాపేక్ష ఉంది. గేహజీ హృదయాన్ని అక్కడ కనిపించలేదు కానీ పరిశుద్ధాత్ముడు ఇక్కడ బయలుపరిచినాడు. నా యజమానుడు నా చేత వర్తమానము పంపి
ప్రవక్తల శిష్యుల్లో ఇద్దరు యవ్వనులను ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి కనుక నీవు వారి కొరకు రెండు మణుగుల వెండియు రెండు దుస్తులు బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడనెను.
చూసారా ఎలా చెప్పాడు? ఏమని చెప్పాడు? ఏమని ఉంది? నయమాను ఎదుర్కొని ఎంత పెద్ద అబద్ధం ఆడినాడు. ఎందుకు పరిగెత్తినాడు? ఎందుకు ఆ దండం తీసుకొని వెళ్ళినాడు? అయ్యా నీవు లేకుండా నేను వెళ్తే కార్యం జరుగుతుందో లేదో, నేను వెళ్ళొచ్చో లేదో, మరి నేను వెళితే ఒకవేళ అది విఫలమైతే నా పరిస్థితి ఏంటి అడగట్లా. ముందుగా పరిగెత్తినాడు. నా చేతిలోనే ఈ కార్యం జరగాల. సునమీరాలు అడగపెట్టకుండానే ఇల్లు కట్టించింది. కొడుకును బతికిస్తే ఏమిచ్చేదో బహుమతి. కొడుకును బతికిస్తే అయ్యా నువ్వు నా కుమారుని బతికిచ్చినావు, నీకు ఇదిగో ఈ వెండి బంగారు మణుగులు తీసుకుపోమనేది. కానీ గేహజీ వెనక్కి తిరిగి వచ్చాన్నాడు. పిల్లవాడు బ్రతకలే, పిల్లవాడు బ్రతకలే. ఎందుకు బ్రతకలే? ఎలీషా తప్పు చేసినాడా? లేదే. ఎలీషా చేతి నుండి ఆ పిల్లవాడికి గేహజీ చేతికి వెళ్ళినప్పుడు ఎలీషా దండము మారిపోయిందా? లేదే. ఎప్పుడైతే ఆ పాముగా మార్చబడిన కర్రని ఈ మోషే పట్టుకున్నాడో, మరలా అది చేతి కర్ర అయిందో, అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. ఏంటంటే దేవుని కర్ర అని రాయబడి ఉంటుంది. నిర్గమకాండం మూడో అధ్యాయం. దేవుని కర్ర అది, అది శక్తి కలిగినదే, అది సరిపోతుందనే ముందు బొమ్మన్నాడు. నువ్వు పూర్వం మేము వచ్చేసరికి పిల్లోని లేవదెత్తి తల్లికి ఎదురు రావాలా ఎలీషా ఆలోచన చేసినాడు. కానీ గేహజీతో ఆ పని కాలేదు, కాలేదు. చదవండి, ఇది పూర్తి చేయండి. ఇక్కడ చూసారా, గేహజీ మోసుకోవటానికి కూడా మించిన భారం ఇద్దరు పని వాళ్ళని పెట్టాడు, వాళ్ళు కూడా మోసుకొని వచ్చారు.
పోయి
నయమాను దగ్గర ఏం ఆశించినాడు? ఆశించడం మంచిదే, ఆస్తి కావాల్సిందే, కాదనలే. సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదవండి.
ఐశ్వర్యం
ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము,
ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుము.
కలిగినను దాన్ని విడిచిపెట్టు, నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే
దాని మీద దృష్టి నిలిపిన తోడనే
అది లేకపోవును,
అది లేకపోవును,
నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును, ఎగిరిపోవును.
రెక్కలు ధరించి.
పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోనట్లు అది ఎగిరిపోవును.
ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి డబ్బులు ఎట్లా సంపాదించాలి ఎట్లా సంపాదించాలి మొదలు పెడితే నువ్వు చివరికి అప్పులు పాలే, సంపాదించడం ఉండదు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత అది.
ఐశ్వర్యం నరుల కష్టం ఎక్కువ కాదు.
హృదయంలో ఉన్న తలంపు ఏంటి? నువ్వు చేస్తున్న పరిచర్య ఏంటి? ఎంతకాలమైంది నువ్వు గెహజీ అక్కడ ఉండబట్టి? ఎంతకాలమైంది? ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఎలీషా? తన దండము అతని చేతికిచ్చి తన పరిచర్య అతనికి అప్పగించి పంపించినాడు. ఫెయిల్ అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది. ఎందుకనంటే బహుమానాలు తీసుకునే మనసు నా యజమానికి లేదు. ఇంకొక ఇద్దరు వచ్చారని చెప్తే ఇంకొద్దిగా ఎక్కువ వస్తుంది. ఆ దినాన గెహాజీ సంపాదించింది ఏంటి? నయమానుకు ఉన్న కుష్టు నీకు
గెహజీ పొందుకుంటూ వచ్చాడు.
గెహజీకి వచ్చింది.
నయమాను యొక్క కుష్టుని గెహజీ పొందుకుంటూ వచ్చాడు.
అంతేనా? ఆ వచనం చదవాలి
తన తర తరతరాలు
తరతరములకు.
అన్నానా?
తన తరాలు మొత్తం
నీ తర్వాత వారికి కూడా,
తన సంతతి వారందరికీ.
నీ సంతతి వారికి.
సంతతిగా సర్వకాలం అంటి ఉండును అని చెప్పలేదు.
ఎంతకాలం నుంచి బలలో పాల్గొంటున్నాము? ఎంతకాలం నుంచి పరీక్షించుకుంటున్నాము? ఎంతకాలం నుంచి ఈ అనుభవంలో ఉన్నాము? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయంలో పౌలు భక్తుడు మనకి ఏమని నేర్పిస్తున్నాడో చూద్దాం రండి. ఇరవై మూడో వచనం,
నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువల్ల పొంది తిని, ప్రభు వల్ల పొంది తిని.
నేను మీకు అప్పగించిన దానిని, అమ్మా నాది కాదమ్మా ఈ పరిచర్య, ప్రభు నాకు ఇచ్చినాడు. నన్ను అప్పగించబడిన రాత్రి ప్రభు ఒక రొట్టె విరిచినాడు, నేను విరుస్తున్నా అంతేగాని ఇది నా పరిచర్య కాదు. నేను తీసుకురాలే మీ మధ్యకి ప్రభు శరీరాన్ని, క్రీస్తు శరీరాన్ని నేను పట్టుకురాలే మీ మధ్యకి. నాకు అప్పగించాడు, అది నేను ప్రభు వలన పొందాను.
ప్రభు అయిన యేసు తాను అప్పగించిన
ప్రభు అయిన యేసు తన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, మీ కొరకైన నా శరీరం.
ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను.
నువ్వెవరి కొరకున్నావు? నువ్వెవరి కొరకు జీవిస్తున్నావు? నీ కొరకు నా దేహము, నీ కొరకు నా శరీరము, నీ కొరకు విరవబడుతున్నది, నీ కొరకు నలుగొట్టబడుతున్నది, నీ కొరకు గాయపరచబడుతున్నది, నీ కొరకు శిక్షించబడుతున్నది, నీ కొరకు ఉమ్మివేయబడింది. నువ్వు దేని కొరకు? బల తీసుకున్నప్పుడు ఏం జ్ఞాపకం చేసుకుంటున్నావు? అప్పుడు అన్నాడు అప్పుడు అన్నాడు నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని.
దీనిని
ఏం జ్ఞాపకం చేసుకుంటున్నావు? ఏం జ్ఞాపకం చేసుకుంటున్నావు?
నీ చేతిలోనికి రొట్టె పెట్టినప్పుడు ఒకవేళ అది రక్తసిక్తమైనదైతే, అది ఒకవేళ ఆ గాయపడిన దేహంతో వచ్చి మరి ఇలా వణుక్కుంటూ నీకు ఇస్తే తినగలవా అంత తేలిగ్గా? ఎందుకంత తేలిగ్గా తీసుకుంటున్నాం? ఒకసారి ఆలోచించాలి. ఆయన తలంపు మనలో నెరవేరుతుందా? ఆయన ఆలోచన మనలో నెరవేరుతుందా? ఆయన రక్తం మనలో పనిచేస్తుందా? నిరర్థకమైపోయింది గేహజీ చేతికి ఇచ్చిన కర్ర, నిరర్థకమైపోయింది గెహజీని పంపించిన పని నిష్ఫలమైపోయింది. గెహజీనేం సొంతంగా బొమ్మన్లే, పోరా బాబు నీ దగ్గర ఏదైనా ఉంటే పిల్లాడి ముఖం పెట్టు, నువ్వు ఆ కర్ర ఏడన్నా చూసుకో అని పంపలే. నదులు చీల్చిన కర్ర, సముద్రాలు చీల్చిన కర్ర, ఆ కర్రలు ఒట్టి కావు. ప్రవక్త చేతిలో కర్ర, ఆ కర్ర ఇచ్చి పంపించా. వాడు వెనక్కి తిరిగి వస్తున్నాడు, ఏమని? పని అవలే, పిల్లోడు బ్రతకలే, పిల్లోడు బ్రతకలే. ఆ శరీరము తినిన రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు. ఉందా నీకు ఆ నిరీక్షణ? ఉందా నమ్మకం? ఉందా ఆ ధైర్యం? చెప్పు చూద్దాం కూడా మేము చేసుకొని, ప్రభా ఈ దినం నేను నీ బలలో చేయి వేస్తున్నానంటే సిలువను జ్ఞాపకం చేసుకుంటున్నా, నీ గాయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నా, నీ రక్తాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నా. చాచిన చెయ్యి వెనక్కి తీయి రాదా? చెయ్యి వెనక్కి రాదా? మేకు కొట్టేటప్పుడు వెనక్కి రాదా? వెనక్కి తీస్తే ఎంతమంది పడిపోయేవాళ్ళు. మీరు ఎవరిని వెతుకుతున్నారంటే పడిపోయారు. అదే అంటున్నాడు, ఏమంటున్నాడు? నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనం అయిన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర
ఈ పాత్ర నా రక్తము వలన
నా రక్తము వలనైనా ఈ నిబంధన ఉందే, ఈ నిత్య జీవం ఇస్తాను నా నిబంధన ఉందే, అది దేంతో చేస్తున్నా నేను?
కొత్త నిబంధన.
అది దేంతో చేస్తున్నా? భూమితోడని చేయట్లే, నా ఒట్టు అని చేయట్లే, నా దేవుని మీద ప్రమాణం చేయట్లే, నా రక్తము వలన నిబంధన, నా రక్తముతో నిబంధన చేస్తున్నాను. ఏం జ్ఞాపకం చేసుకుని బలలో ఉంటున్నాం? బలలో పాల్గొన్న మనం ఎంతవరకు మన విశ్వాసంలో గట్టిగా ఉన్నాం? మన ప్రార్థనా జీవితంలో నేను ప్రార్థన చేస్తే పని అవుతుంది అనే ధైర్యమైన జీవితం ఎంతవరకు మనం కలిగి ఉన్నాం? దేవుణ్ణి దేనికి ఉపయోగించుకుంటున్నాం ఈ దినాల్లో అంటే, అయ్యా పొలం బాగా పండాల, అయ్యా మరి ఆరోగ్యం బాగలేదు అని ఆరోగ్యం కోసం పరలోకాన్ని విడిచి వచ్చినాడా? మీ బాబు చదువు కోసం పరలో సిలువలో మరణించినాడా? కాదు. ఆయన త్యాగం వెనక మర్మాన్ని ఎరగకుండా బలలో పాల్గొంటున్నావేమో ఒకసారి పరీక్షించుకో.